KS23 channel ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
ఈరోజు ద్వాదశ జ్యోతిర్లింగ ఆలయ నూతన కమిటీ వారందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా చైర్మన్ గా అయినటువంటి గొట్టుముక్కల నాగేశ్వరరావు గారు, అదేవిధంగా మన చైర్మన్ ఎంత ముఖ్యమో పూజారి అంత ముఖ్యం. గుడికి అభివృద్ధికి ఇద్దరు ముఖ్యం. మనం ఆ అభివృద్ధిలో ముఖ్యం ఉన్నవాడు అయ్యగారు మనకు గోపాల్ శర్మ పంతులు గారు, గోపాల్ శర్మ పంతులు గారు కదా, గోపాల్ శర్మ పంతులు గారు. అదేవిధంగా కమిటీ మెంబర్లు ఎవరైతే ఉన్నారో మనకు సురభి వెంకటరావు గారు, విద్యాసాగర్రావు గారు, అదేవిధంగా కృష్ణ గారు, భాస్కర్ గౌడ్ గారు, మన శ్రీకాంత్ గారు, అదేవిధంగా అమ్మ మనకు ఒక మహిళ ముఖ్యం, ఒక అభివృద్ధి ముందుకు పోవాలన్నా అలా శారద గారికి, అందరికీ కూకట్‌పల్లి దయా సాగర్ గారికి, అదేవిధంగా అందరికీ మీకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా మనం ఇక్కడ మాట్లాడుకోవాల్సింది గుడి అభివృద్ధి గురించి, గుడిని ఎలా ముందుకు తీసుకోపోవాలి. గతంలో మా సూర్యరామన్న గారు చాలా అభివృద్ధి చేశారు. మీ అందరి సహకారంతో మేము మా ప్రభుత్వం అంటే అట్లా మాకు సామాన్యంగా వాళ్ళకే ఇస్తారు కాబట్టి అన్న ఆశీస్సు తీసుకొని అన్న సలహాల మేరకు ఈ అభివృద్ధి గుడి తీసుకుపోతాం. ముఖ్యంగా మనం ఈ గుడి గురించి మాట్లాడుకుంటే మనకు కూకట్‌పల్లి ప్రాంతానికి గ్రామానికి రెండు గుళ్ళు ఉంటాయి. శివాలయం గుడి ఒకటి పాత శివాలయం, కొత్త శివాలయం అంటాం. దీని మన కొత్త శివాలయం మనం ఇది గతంలో పుల్లూరు నారాయణదాస్ గారనే ఒక మహర్షి ఈ యొక్క గుడి స్థాపించడం జరిగింది. దినదిన అభివృద్ధి చెందుతూ అందరి భక్తుల సహకారంతో ఈ యొక్క గుడి ఎంతో అభివృద్ధి చెందింది. గవర్నమెంట్ లో కలవడం జరిగింది. మనకు కమిటీ ఏర్పడడం జరుగుతుంది, అభివృద్ధి కమిటీ. అలాంటి ఒక కమిటీ ద్వారా మనం ముందు గుడి తీసుకుపోవాలని నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా చాలా మహిమల గుడి, స్వామివారు దర్శించుకోవడానికి మన నగరం నుంచి ఎక్కడెక్కడ నుంచో ప్రాంతం నుంచి ఇక్కడ దర్శించుకోవడానికి చూస్తూ ఉంటాం. ఇక్కడ స్థానికంగా మేము అంత మంచి గుడి. ఈ యొక్క అయ్యవారి ఆశీస్సులు కూడా ఈ కమిటీ మెంబర్లకు ఉండాలి, గుడి అభివృద్ధి తోడ్పడాలి. కాబట్టి అందరికీ అమ్మవారి అయ్యగారి ఆశీస్సులు అందరూ గుడి ముందుకు తీసుకుపోవాలని అందరూ కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి ఈ యొక్క గుడి విశేషాలు మనం మాట్లాడుకున్నాం. నాకంటే పెద్దలు కూడా మాట్లాడతారు ఈ యొక్క గుడి గురించి కానివ్వండి, ఒక అభివృద్ధి ఎలా తీసుకుపోవాలి, ఈ యొక్క కమిటీని కలుపుకొని మనం ముందుకు సాగి అభివృద్ధి దిశగా తీసుకుపోయి భక్తులకు ఉండాలి. అదేవిధంగా ముందుగా మనం చేసుకోవాల్సిన గుడి అభివృద్ధి ఏంటంటే ముఖ్యంగా భక్తుల సూచన మేరకు మన గుడి ముందుకు పోతేనే మనం ముందుకు పోగలుగుతాం.
మనకేదో వచ్చిందా పదవి అని ముందుకు పోతే పోలేము. వేరే గుళ్ళు మన వేరే కమిటీలు వేరే ఉంటాయి, ఆలయ కమిటీలు వేరే ఉంటాయి. ఆలయ కమిటీ మనం ఎంత ముందుకు తీసుకుపోయి ఎంతమంది భక్తులను మనం జాగ్రత్తగా చూసుకుంటే అంత పేరు ఉంటుంది. కాబట్టి దయచేసి మీకు చెప్పేవాడిని కాదు, మీకు ఒక ఆలయ అభివృద్ధిలో కమిటీ మెంబర్లు, చైర్మన్ గారు సహకరించి ముందుకు పోవాలని కోరుకుంటున్నాం. మన నూతనంగా ఎన్నికైనటువంటి నాగేశ్వర గారు వారు వారు సందేశాలు ఇస్తూ తర్వాత మేము మా పెద్దలు మాట్లాడతారు.